పంచభక్ష పరమాన్నాలతో భోజనం వడ్డిస్తే వద్దనే వారెవరు? విందు భోజనం గురించి వివరించడానికి మనం తరచుగా పంచభక్ష పరమాన్నాలు వడ్డించారని చెబుతుంటాం. మరి ఈ పంచభక్ష పరమాన్నాలంటే ఏమిటి? అందులో ఎలాంటి వంటకాలుంటాయో తెలుసుకుందాం. పంచభక్ష్యాలు పరమాన్నంతో కలిపి తింటే షడ్రసోపేతమైన భోజనం చేసినట్టే. వీటి గురించి తెలుసుకోవడం సంప్రదాయం అనేది ఒక ప్రయోజనమైతే, జిహ్వ చాపల్య శాంతి మరో ప్రయోజనం. పంచభక్ష పరమాన్నాలు మనం భుజించే ఆహారంలో ఐదు రకాలు ఉండాలని శాస్త్రాలలో ఉంది. ఏదో ఒకటి తినేశాం అని కాకుండా ఆస్వాదిస్తూ తినాలి. శరీరతత్వానికి కావలసిన ఐదు రకాల భక్ష్యాలు తినాలి. అవి భక్ష్యం, భోజ్యం, చోష్యం, లేహ్యం మరియు పానీయం. మొదటి భక్ష్యం. కొరికి తినే వాటిని భక్ష్యాలు అంటారు. అంటే గారెలు, బూరెలు, అప్పాలు లాంటివన్నమాట. ఇంకా భక్ష్యం అంటే గుండ్రనిది అనే అర్థం కూడా ఉంది. ఇంట్లో సాధారణంగా తినే రొట్టెలు మొదలైనవి. మనం తినే ఒక తీపి పదార్థాలలో ఒకదాన్ని భక్ష్యం అనడం అర్థ విపరిణామం. వీటి ప్రయోజనం పళ్ళు గట్టిపడడం కోసం. రెండు భోజ్యం. బాగా నమిలి తినే వాటిని భోజ్యం అంటారు. పులిహోర, దద్దోజనం వంటివి ఈ కోవలోకే వస్తాయి. అన్నం వంటివి శక్తి కోసం. లేహ్యం. నాకి తినే వాటిని లేహ్యాలు అంటారు. తేనె, బెల్లం పాకం వంటి వాటితో చేసే హల్వా లాంటి స్వీట్సు. ఇది సర్వరోగ నివారిణి. ముఖ్యంగా రక్తం పట్టడానికి ఉపయోగపడుతుంది. వీటి వల్ల నోటిలో లాలాజలం కూడా పెరుగుతుంది. నాలుగు చోస్యం. ఆఘ్రానించదగినది అంటే జుర్రుకొని తినేవి, పాయసం, చారు వంటివి. ఘుమఘుమలు కూడా భోజనంలో భాగమే. అది ఆలోచనను మార్చి ఆకలిని పెంచి జీర్ణక్రియను విస్తృతం చేస్తుంది. పానీయం. తాగేవన్నీ పానీయాలే. పానం నుంచి ఉత్పన్నమైన పదం ఇది. కన్నడంలో పానకవు అని, తమిళంలో కుడినీరు అని వాడతారు. పానకం వంటి పదార్థాలను భోజనానికి పూర్వం సేవించే అలవాటు మన పూర్వీకులకు ఉండేది. కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు, పళ్ళరసాలు లాంటివన్నమాట. భోజనానంతరం తీసుకోవడం వల్ల భుజించినవన్నీ త్వరగా జీర్ణం అవుతాయి, చక్కగా వంట పడతాయి. ఇవి ముందు తిన్న వాటిని చక్కగా కలిసేలా చేసి జీర్ణించేందుకు ఉపయోగపడతాయి. పాత రోజుల్లో ఇవన్నీ తినే స్తోమత ఉన్నవాళ్ళు ధనవంతుల కింద లెక్క. పేదవాళ్ళు చెద్దన్నం లేదా గంజి నీళ్లతో సరిపెట్టుకునేవాళ్ళు. ఆహారాన్ని తిన్నామా, కడుపు నింపుకున్నామా అన్న పద్ధతిలో కాకుండా వండడం నుంచి వడ్డించడం వరకు మన పెద్దలు కొన్ని శాస్త్రీయ ప్రాతిపదికలను ఏర్పరిచారు. కుంతకాలు, రదనికాలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు అనే నాలుగు రకాల దంతాలతో మిశ్రమాహారాన్ని తీసుకోగలిగేందుకే అనుకూలమైన దంత విన్యాసం, నోటి కుహరం అమరిక కలిగి ఉన్న మానవునికి శక్తినిచ్చేందుకు మాత్రమే కాకుండా రుచి కూడా కలిసి తృప్తిని అందించాలనేదే వారి ప్రయత్నం. ఆయుర్వేద శాస్త్రాన్ని మేళవించి కలగలిపిన ఆహార దినుసులతో తెలియకుండానే ఆరోగ్య సంరక్షణ చేసుకునేలా ఆహార చట్రాన్ని రూపొందించారు. ఉదాహరణకి మన పదార్థాలలో తిరగమోత, పోపు వేయడం తప్పనిసరి. వీటిలో వాడే ఆవాలు స్త్రీలలో ఋతు సంబంధమైన బాధలను తగ్గించి ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేస్తాయి. ఇక జీలకర్ర గ్యాస్ సమస్యను తగ్గించడంలో సిద్ధహస్తురాలు. పసుపు, ఇంగువ లేదా వెల్లుల్లిల గొప్పదనాన్ని ఎంత వర్ణించినా తక్కువే కదా. ఇటువంటి విశేషాలను లోతుగా పరిశీలించినప్పుడు కొంత ఆశ్చర్యం కలగక మానదు. అంతేకాదు, ఏ పదార్థాన్ని ఎటువంటి పాత్రల్లో లేదా పద్ధతిలో వడ్డించాలి, తినేవారి చేతికి ఏ దిశగా వడ్డించాలి, ఎంత మేర వడ్డించాలి, తినే పదార్థాన్ని బట్టి వాటి క్రమం ఎలా ఉండాలి లాంటి నియమాల వెనుక ఏదో ఒక రకంగా ఏర్పడడం కాక తార్కికమైన అర్థవంతమైన క్రమం ఉండడం గొప్ప విషయం. పంచభక్ష పరమాన్నాలను నివేదించాలని చెప్పుకునే ముందర వాటి గురించి అవగాహన ఉండాలి కదా. మరి పంచభక్షాలతో పాటు పరమాన్నం కలిస్తేనే షడ్రుచులు. పూర్వంలో పరమాన్నం, పులగం దైవ సంబంధమైన కార్యక్రమాలకు మాత్రమే చేసేవారు. అలా చేసింది నలుగురికి పంచాలన్నది కూడా నిబంధనే. చదవగానే నోరూరుతుంది కదూ. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు వచ్చే పండుగకు మీ ఇంటిలో వీటిని చేసుకొని హాయిగా ఒక పట్టు పట్టేయండి. మీతో పాటు పది మందికి పంచిపెట్టండి.